Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I mathematics faculty. మరి తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ DSC పరీక్షలు స్టార్ట్ అయ్యాయి. మరి అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో టెట్ మరియు DSC మరియు టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయిన విద్యార్థులు, మరి అదేవిధంగా క్వాలిఫై కాని విద్యార్థులు కూడా మరొక టెట్ అవకాశం రావడంతో సమయం 3 నెలల సమయం ఉంది. సో దాని తర్వాత DSC మరొక 3 నెలల సమయం, మొత్తం మీద మనకు ఒక 6 నెలల సమయము అనేది మనకు ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ DSCకి. సో మరి ఈ DSC school assistant mathematics నుంచి last previous TET cum TRT exam 2018లో same syllabus as it is syllabus ఉంది. సో ఆ సిలబస్ ఏ విధంగా ఉంది, సో ఆ సిలబస్లో ఏ ఏ టాపిక్స్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయి, అసలు ఇంటర్మీడియట్ సిలబస్ ఏంటి, స్కూల్ సిలబస్ ఏంటి, స్కూల్ సిలబస్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో ఇంటర్ సిలబస్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో ఆ యొక్క డీటెయిల్స్ మొత్తం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో క్లియర్ రైట్, మనము ఈ వీడియో మొత్తము చూడండి, మ్యాథమెటిక్స్ కంటెంట్ గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో రైట్, ఇక్కడ సో రైట్ చూసినట్టయితే చూడండి, APDSC school assistant mathematics నుంచి సిలబస్ కంటెంట్ లో ఏమేం సిలబస్ ఉంది, సో దానిలో స్కూల్ సిలబస్ మరియు అదేవిధంగా inter syllabus. So school syllabus మరియు అదేవిధంగా ఇంటర్ సిలబస్ ని కూడా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో రైట్, ఇక్కడ చూడండి మిత్రమా, so first of all, so right, intermediate maths లో మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ నుంచి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ నుంచి కంటెంట్ నుంచి 2 పార్ట్స్ గా డివైడ్ చేయడం జరుగుతుంది. So one part is the school, one part is a school maths, next one వచ్చేసి ఇంటర్ మ్యాథ్స్. సో ఇంటర్మీడియట్ లో ఉన్న సిలబస్ ఏంటి, మరి స్కూల్ సిలబస్ లో ఉన్న ఏంటో చూద్దాం. సో 2 పార్ట్స్ గా డివైడ్ చేసుకున్నాము. సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ని 2 భాగాలుగా విభజిస్తే ఒకటి స్కూల్ మ్యాథ్స్, మరొకటి ఇంటర్ మ్యాథ్స్. సో ఇంటర్ లో ఏమేమి ఉంటాయి, సో స్కూల్ మ్యాథ్స్ మనకిచ్చిన సిలబస్ ప్రకారంగా నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఎన్ని స్కూల్ అంటే 5 టాపిక్స్. సో ఇంటర్మీడియట్ లో నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఎన్ని అంటే 6 టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ 2018లో PYQs school syllabus నుంచి 25 మార్క్స్ అంటే 25 క్వశ్చన్స్ రావడం జరిగింది, 25 క్వశ్చన్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి next one, so intermediate syllabus to 55 marks రావడం జరిగింది. టోటల్ గా చూడండి, ఈ 25 + 55 is equal to 80 questions. 80 questions. ఇందులో వెయిటేజీ ఇంటర్మీడియట్ సిలబస్కి ఎక్కువగా ఇచ్చారు చూడండి ఇక్కడ 55 questions. So school syllabus only 25. So చూడండి ఇంటర్మీడియట్ సిలబస్కి ఎక్కువగా ఉంటుంది. సో మరి ఈ స్కూల్ సిలబస్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, ఇంటర్ సిలబస్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, మరి ఆ స్కూల్ సిలబస్లో ఏ టాపిక్స్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా సో ముందు క్లియర్గా నేర్చుకుందాము. So right, school maths. First of all school maths. School maths మొత్తం ఎన్ని? 5 టాపిక్స్. సో 5 టాపిక్స్ లో నెంబర్ 1 అర్థమెటిక్, అంకగణితం. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి? 6 ప్రాబ్లమ్స్ వచ్చాయి. So next one number system, సంఖ్యామానం. So number of questions 5 questions. So geometry, రేఖాగణితం, number of questions 5 questions, రేఖాగణితం. So mensuration, క్షేత్రమితి, number of questions 6 questions. So algebra 6th to 10th class algebra, 6th to 10th class algebra బీజగణితం, number of questions 3 questions. Total 25 questions in school mathematics. అంటే మనకు 2018లో అంటే 25 ప్రశ్నలు అడగడం జరిగింది. ఆ 25 ప్రశ్నల్లో దాదాపుగా మీరు అంచనా వేసుకుంటే మ్యాక్సిమం అన్నీ కూడా ఈచ్ టాపిక్స్ నుంచి కూడా మనము 5 ప్రాబ్లమ్స్ వేసుకోవచ్చు. సో 5 5 25, అంటే ప్రతి టాపిక్ నుంచి కూడా 5 మార్క్స్ 5 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. 5 క్వశ్చన్స్. సో ప్రతి ఒక్క టాపిక్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇది స్కూల్ సిలబస్. ఇది 6th class to 10th class వరకు ఉంటే చదువుకుంటే సరిపోతుంది. 6th to 10th class వరకు చదువుకుంటే సరిపోతుంది ఈ సిలబస్ ని. So 6th class to 10th class. So next one intermediate syllabus. So right, intermediate syllabus. So intermediate syllabus. So first year and second year. So first year, first of all first year second year లో టోటల్ గా ఇంటర్మీడియట్ సిలబస్ లో ఏముంది? Algebra, number of questions 5 questions. Algebra number of questions sorry 15 questions. So number of questions 15 questions. So very very important in algebra. Algebra number of topics కూడా చాలా ఉంటాయండి. సో ఇక్కడ ఆల్జీబ్రా టాపిక్స్ చాలా ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా 15 క్వశ్చన్స్ అడగడం జరిగింది. So 15 questions algebra. Next one మరి ఇక్కడ స్టాటిస్టిక్స్.
సాంఖ్యాక శాస్త్రం. సాంఖ్యాక శాస్త్రం నుండి ఇంటర్మీడియట్ స్కూల్ స్టాండర్డ్ లో కూడా ఉంటుంది, కానీ మనం ఇంటర్మీడియట్ వరకు చదువుకోవాలి కాబట్టి టోటల్ గా ఇంటర్మీడియట్ వరకు అడిగాడు. So 6 questions. So next one probability, సంభావ్యత, number of questions 2 questions. So probability 2 questions. So next one coordinate geometry, coordinate geometry నిరూపక రేఖా గణితం, coordinate geometry 2 dimensional and 3D, 2D and 3D total first year, second year 2B. So total topics coordinate geometry నిరూపక రేఖా గణితం, number of questions 13 questions. So right, next one trigonometric, trigonometric number of questions 7 questions. So next one సదిశలు, సదిశ బీజ గణితం, vectors algebra, number of questions 3 questions. Vectors, addition of vectors and product of vectors, 2 parts in divides vectors. So సంకలనం మరియు డాటు గుణకారం దృష్టి ఉంటాయి. So next one calculus. So కలన గణితం. సో కలన గణితము 9 marks in first year and second year, limits and continuity, derivatives, application of derivatives. Next one second year integration, differential equations. So next one last topics total గా మనకు క్యాలిక్యులస్ పార్ట్స్ లో ఉంటాయి. సో మొత్తం మీద మనకు ఇంటర్మీడియట్ నుంచి టోటల్ క్వశ్చన్స్ 55 క్వశ్చన్స్ రావడం జరిగింది. Number of questions 55 questions. So intermediate 55, school maths 25, 25 plus 55 is equal to 80 questions. So number of marks 40 marks. Each problem is half mark. So total గా ఇది మీరు ఇంటర్మీడియట్ లో టోటల్ గా ఇంటర్మీడియట్ సిలబస్ నాన్న. సో ఇది మనకు సిలబస్. సో నేనేం చేశానంటే ప్రతి టాపిక్ నుంచి ఇప్పుడు ఈ ఆల్జీబ్రా అని చేసి ఆల్జీబ్రాలో ఉన్న సబ్ టాపిక్స్ రాసి, సో ఆల్జీబ్రాలో వచ్చిన 15 క్వశ్చన్స్, సో అట్లా 1 by 1 videos మొత్తం మనకు యాప్లో పెట్టడం జరిగింది. కొన్ని వీడియోస్ యూట్యూబ్లో కూడా ఉంటాయి, చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో స్పెషల్గా ప్లే స్టోర్కి వెళ్ళి చూడండి, AP-DSC అని స్పెషల్గా ఉంటుంది, AP-DSC maths అని ఉంటుంది. సో ఆ ప్లే స్టోర్కి ప్లేలిస్ట్లోకి వెళ్తే AP-DSC అని స్పెషల్గా ఉంటుంది. సో అందులో మీరు చూసుకోండి. సో ప్రతి టాపిక్ నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాబబిలిటీలో ఉన్న సబ్ టాపిక్స్ ఏమి ఉన్నాయి, సబ్ టాపిక్స్ ప్లస్ అదే విధంగా దాంట్లో వచ్చిన ప్రీవైక్యూస్. సో అదే విధంగా నెక్స్ట్ వన్ వచ్చేసి coordinate geometry, coordinate geometry, coordinate geometry sub topics and 13 number of questions I can explain. So మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో యాప్ లో కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మన యాప్ వచ్చేసి చూడండి, ఇక్కడ మన యాప్ స్కానర్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓన్లీ ఎక్స్క్యూజ్లీ AP-DSC వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ DSC వాళ్ళకి బ్యాచ్ స్పెషల్గా మ్యాథ్స్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో అర్థమెటిక్ మనకు చూసినట్టయితే SA మ్యాథ్స్లో content, methodology, PI. So live classes recorded కూడా లైవ్ క్లాసెస్ ఉంటాయి. మన స్పెషల్ ఏంటంటే live classes. So live classes కూడా ఉంటాయి. మరి 3000 ఫీజు ఉంది, కానీ ఆఫర్తోని మన సన్ రైజ్ అకాడమీ ఆఫర్తోని 1500 రూపీస్కి మాత్రమే ఇస్తుంది. ఇది ఓన్లీ సండే వరకు మాత్రమే ఉంటుంది. మరి బ్యాచ్ కూడా మనకు ఆదివారం నాడు స్టార్ట్ అవుతుంది. సో ఆదివారం నాడు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో అప్పటి వరకు ఉంటుంది. ఆల్రెడీ యాప్ లో ఉంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ స్కానర్ ఇచ్చాము ఇక్కడ. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా అక్కడ నెంబర్ ఉన్నది 9912940483. సో మనము కేవలం 90 డేస్లో సిలబస్ మొత్తం పూర్తి చేయడం జరుగుతుంది. అప్ టు క్లాస్ నోట్స్, ఇప్పుడు ఏదైతే నేను బోర్డు మీద చెప్పానో ఈ PDF notes ని క్లాస్ మీకు ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది. ప్రతిరోజు చెప్పిన PDF notes కూడా డైలీ 6 to 7 hours classes ఉంటాయి. 6 to 7 hours classes కూడా తీసుకోవడం జరుగుతుంది. 6 to 7 hours daily 6 to 7 hours classes కూడా ఉంటాయి. సో ఇది మనకు ఆన్లైన్ బ్యాచ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీని మీ మిత్రులకి మరియు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయగలరు. So thank you, all the best.